హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome back to my channel nachinnariprapamcham. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు మైదా పిండి లేకుండా, షుగర్ లేకుండా, గోధుమ పిండి ఇంకా బెల్లంతో హెల్తీగా cake ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా ఫ్లఫీగా వస్తుంది, ఇంకా చాలా టేస్టీగా కూడా ఉంటుంది తినడానికి. ఇంకా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు స్కూల్స్ స్టార్ట్ అయిపోయాయి కాబట్టి పిల్లలు ఇంటికి వచ్చేసరికి వాళ్ళకి ఇలా cake చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. సో ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ అయితే చూసేద్దాము. ఫస్ట్ ఒక మిక్సీ జార్లో 6 గుడ్లు అయితే పగలగొట్టుకొని వేసుకోవాలి. గుడ్లు వేయకుండా కూడా cake చేసుకోవచ్చు, కానీ నేను ఇప్పుడైతే గుడ్లు వేసే cake చేస్తున్నాను. ఇలా గుడ్లన్నిటినీ మిక్సీ జార్లో వేసేసుకొని దాంట్లో కొద్దిగా వెనీలా ఎసెన్స్ అయితే వేసుకోవాలి. వెనీలా ఎసెన్స్ గుడ్డు స్మెల్ రాకుండా ఉంటుంది, అందుకోసం కంపల్సరిగా అయితే వేయాలి. ఈ రెండింటిని వేసాక ఒకసారి బాగా అయితే మిక్సీ చేసేయాలి, గుడ్డు మొత్తం ఇలా కలిసిపోవాలి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు బెల్లం అయితే వేసుకుంటున్నాను. బెల్లం మీరు తినే స్వీట్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవచ్చు, కొంచెం ఎక్కువ కొంచెం తక్కువ అనేసి. ఇక్కడ నేనైతే ఒక కప్పు బెల్లం వేసేసి దాన్ని బాగా మిక్సీ వేసేసాను. ఇప్పుడు నెక్స్ట్ అరకప్పు కుకింగ్ ఆయిల్ అయితే వేసుకోవాలి. దాన్ని కూడా బాగా మిక్సీ వేసేసి దీన్ని అంతటిని పక్కన పెట్టేసేయాలి. ఇప్పుడు నెక్స్ట్ గోధుమ పిండి తీసుకోవాలి. గోధుమ పిండి 2 కప్పులు తీసుకుంటున్నాను. cake చేసేటప్పుడు మనం వేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కరెక్ట్ కొలతల్లో ఉంటేనే cake అనేది చక్కగా ఫ్లఫీగా అయితే వస్తుంది. నేను ఇప్పుడు చేసే కేక్కి 2 కప్పుల గోధుమ పిండి తీసుకున్నాను. ఆ 2 కప్పుల గోధుమ పిండికి బెల్లం అయితే 1 కప్పు తీసుకున్నాను. నూనె అరకప్పు తీసుకున్నాను. ఇప్పుడు జల్లించి పెట్టుకున్న గోధుమ పిండిలో 1 స్పూను బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. అర స్పూను బేకింగ్ సోడా వేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి బాగా కలిపేసేయాలి. ఇప్పుడు మిక్సీ వేసి పక్కన పెట్టుకున్న ఈ గుడ్డు మిశ్రమాన్ని కూడా వేసేసేయాలి. మొత్తం వేసేసి దీన్ని అంతటినీ కూడా జాగ్రత్తగా కలిపేసేయాలి. పిండిలో ఈ గుడ్డుది మొత్తం మంచిగా కలిసిపోయేలాగా కలిపేసేయాలి. ఈ cake బ్యాటర్ని ఎలా పడితే అలా కలిపినా సరే cake సరిగ్గా పొంగదు. ఇలా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లోనే కలపాలి, అప్పుడే cake మంచిగా పొంగుతుంది.
కొంచెం టైం పడుతుంది ఇదంతా బాగా కలవడానికి. ఇదంతా బాగా కలిసి రిబ్బన్ కన్సిస్టెన్సీలో అయితే రావాలి. ఇప్పుడు ఇది కాస్త గట్టిగా అయింది, అందుకని కొంచెం కొంచెంగా పాలు అయితే యాడ్ చేసుకుంటున్నాము. పాలు చూసుకొని కలుపుకోవాలి, మరీ ఎక్కువ అయితే వేయకూడదు. బ్యాటర్ కొంచెం గట్టిగా అయితే కనుక కొంచెం పాలు అయితే వేసుకోవాలి అంతే. ఇప్పుడు ఇలా కొంచెం కొంచెం పాలు వేసుకుంటూ చూసుకుంటూ కలుపుకోవాలి. పిండి మొత్తం బాగా కలిసిపోయేలాగైతే ఇలా కలుపుకోవాలి. ఇక తర్వాత మనం cake ఎందులో అయితే చేయాలనుకుంటున్నామో ఆ గిన్నె తీసుకొని దాని లోపలంతా ఇలా ఆయిల్ అప్లై చేసేయాలి. చుట్టూ ఆయిల్ వేసేసిన తర్వాత అందులో కొంచెం గోధుమ పిండి వేసి ఇలా మొత్తం స్ప్రెడ్ చేయాలి. ఇలా చేయడం వల్ల మనకి cake అంటుకోకుండా తీసేటప్పుడు చాలా ఈజీగా నీట్గా వచ్చేస్తుంది. ఇలా మొత్తం నీట్గా అప్లై చేసేయాలి. ఇప్పుడు నేను కేక్లో డ్రై ఫ్రూట్స్, టూటీ ఫ్రూటీ వేస్తున్నాను. వాటి కోసం ఇవన్నీ తీసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ని అయితే ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ cake బ్యాటర్ని తీసుకొని ఒక 2 సార్లు అలా కలిపేసి అందులో డ్రై ఫ్రూట్స్ని అయితే యాడ్ చేసేసి కలిపేసేయాలి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ తీసుకోవచ్చు. ఒకవేళ మాకు వద్దు అనుకుంటే కనుక వీటిని స్కిప్ చేసేసి నార్మల్ స్పంజ్ cake లాగా చేసుకోవచ్చు. వీటన్నిటిని బ్యాటర్లో బాగా కలిసిపోయేలాగైతే ఇలా కలుపుతూ ఉండాలి. మరి ఎక్కువసేపు అయితే కలపకుండా ఇవన్నీ కొంచెం బాగా కలిసేలా కలిపితే సరిపోతుంది. నెక్స్ట్ ఇలా కలిపిన పిండిని మొత్తాన్ని కూడా మనం పిండి వేసి పెట్టుకున్న బౌల్లో అయితే వేసేసేయాలి. ఇంకా గిన్నెని 2-3 సార్లు ఇలా కింద కొడితే లోపల ఏమన్నా ఎయిర్ బబుల్స్, గ్యాప్స్ లాంటివి ఉంటే అవి కూడా ఫిల్ అయిపోతాయి. ఇంకా పైనుంచి కూడా టూటీ ఫ్రూటీ చల్లేసుకోవాలి. చూడటానికి కలర్ఫుల్గా ఉంటుందని చెప్పేసి పైన కూడా కాస్త టూటీ ఫ్రూటీ అయితే వేస్తున్నాము. ఇప్పుడు గ్యాస్ మీద మనం ముందుగానే ఇలా ఒక పెద్ద గిన్నె పెట్టేసి అందులో ఒక స్టాండ్ పెట్టి వేడి చేసుకోవాలి. మనం బ్యాటర్ని రెడీ చేసేటప్పుడే ఇది ఇలా పెట్టేసి సిమ్లో పెట్టేసి వేడి చేస్తే అది బాగా వేడవుతుంది. అలా వేడైన దాంట్లో మనం ఈ cake బ్యాటర్ ఉన్న గిన్నెని తెచ్చి పెట్టేసి మూత పెట్టేసి పైన ఒక బరువు అయింది పెట్టాలి. నేను ఆ గిన్నెలో నీళ్లు పెట్టి పెట్టేశాను. ఇప్పుడు ఒక గంట వరకు దాన్ని అస్సలు కదిలించొద్దు. మాటి మాటికి ఇలా మూత తీసి చూడొద్దు. ఒక గంట సేపటి తర్వాత ఒకసారి మూత తీసి ఇలా టూత్పిక్ గుచ్చి చూస్తే అది క్లియర్గా వస్తే కనుక cake లోపల వరకు బేక్ అయిపోయినట్టే. ఇలా cake చేసేటప్పుడు మాటి మాటికి ఇలా తీసి చూస్తే కనుక cake సరిగ్గా అవ్వదు.
cake మంచిగా ఇలా బేక్ అయిపోయిన తర్వాత దాన్ని తీసి కొంచెం సేపు పక్కన పెడితే అది కొంచెం చల్లారుతుంది. ఇంకా చల్లారిన తర్వాత చాక్ తీసుకొని ఇలా సైడ్స్ అన్నిటిని లూజ్ చేయాలి. సైడ్స్ లూజ్ చేసిన తర్వాత ఒక ప్లేట్లో పెట్టి ఇలా తిప్పితే చాలా సింపుల్గా అయితే cake వచ్చేస్తుంది. చాలా నీట్గా వచ్చింది. అక్కడక్కడ కొంచెం అంటుకుంది అంతే, కానీ cake మాత్రం చాలా బాగా వచ్చింది, చాలా ఫ్లఫీగా. మా పిల్లలు అయితే వెయిట్ చేస్తుంటారు ఇలా ఏదన్నా ఐటెం చేసినప్పుడు ఎప్పుడెప్పుడు అవుతుందా అని. ఇలాంటి cake లాంటి ఐటమ్స్ పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు అయితే చేయొద్దు, వాళ్ళు స్కూల్కి వెళ్ళినప్పుడు చేసి పెడితే వాళ్ళు ఇంటికి వచ్చేసరికి తింటారు. మా పిల్లలకైతే దీన్ని పొయ్యి మీద పెట్టిన దగ్గర నుంచి ఇది ఎప్పుడు అవుతుంది అని ఒకటే తొందర. ఇవేమో తొందరగా అవ్వవు, కొంచెం టైం తీసుకుంటాయి. లోపల నుంచి కూడా చాలా సాఫ్ట్గా అయితే మొత్తం కుక్ అయింది. ఇంకా అందరికీ సమానంగా పీసులు అయితే కట్ చేసి ఇస్తున్నాను. ఎక్కడైనా తేడాలు రావచ్చు, కానీ ఇలా తినేదాని దగ్గర పంపకాల దగ్గర అయితే అస్సలు తేడాలు రాకూడదు, లేకపోతే ఒక్కొక్కరు అసలు ఒప్పుకోరు. చూడండి అసలు ఎంత బాగా వచ్చిందో cake అయితే. ఇలా సింపుల్గా అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా cake అయితే చేసి పెట్టేసేయచ్చు. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ అయితే నిజంగానే చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీ ఇంట్లో అందరికీ బాగా నచ్చుతుంది, అస్సలు ఫెయిల్ అవ్వదు. సో ఇదండి ఈరోజు నా వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో నాకు కమెంట్ చేసి చెప్పండి, నేను ఆ వీడియోస్ తీయడానికైతే ట్రై చేస్తాను. ప్రస్తుతానికి cake అయితే చాలా సూపర్గా వచ్చింది. మేమందరం ఫుల్గా ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. Thank you for watching.